అరే వాళ్ళు ఏ తోటలో పోదాం రా? అరే తొవ్వంటున్న తోటనేమో ఎవరో ఒకళ్ళు ఉంటారా, లేకుంటే లోపల తోటలో పోదాం రా. అన్న మరి దొరికితే ఎట్లనే? దే గవనరా నువ్వు.
అరే నిన్న కాయలని బాగుండే, ఇవాళ అన్నీ తక్కువైనాయా. నా దాంట్లోనే పోయినాయి, అగ్గా సాగర్ దాంట్లో కూడా పోయినాయి. అడిగైతే చూస్తా, అటైతే పోయి అడిగైతే చూస్తా.
ఒక్క కాయ కనిపించలేదు. మరి ఎవడు తెంపుతాడో, ఎవడు పోతాడో, ఎవడు వస్తాడో తెలుస్తలేదు. కానీ ఈ కాయలు నీళ్ళు కట్టకుండా ఇన్ని సంపాదన ఇన్ని చేసినా కానీ ఏం లాభం లేకుండా చేస్తారు. మరి ఈ కాయలు ఉంచుతారా, ఆయన పట్టుకపోతారో తెలుస్తలేదు కదా. ఇలా ఎట్ట మంచిది, ఇలా ఇన్నే ఉండాలి, ఇలా రాత్రి ఇన్నే ఉన్నా మంచిది. కానీ ఇంకో గంట వరకు రాకపోతారా, వచ్చే వరకు చూద్దాం తీయాలన్నా వస్తే ఎటైతే అట. ఇక కాయలు ఒక్క కాయలు ఉంటలే, ఒక్క కాయ ఇన్ని లచ్చలు లచ్చలు పట్టుడైనా తోట ఏం లాభం?
ఓ సాగరేనా, ఏం చేస్తాను? దాదా అన్న, మీ తోటలో మామిడికాయలు పోయినాయి
మామిడికాయలు పోయినారా మా తోటలో పోయినా, మరి ఆడు ఓడొస్తానో తెలుస్తలేదు. వాడు దొంగ మరి మంచివాడు లంగన ఆడు కూడా తెలుస్తలేదు. అరే లచ్చలు లచ్చలు వాడి తోటలు పడుతున్నా, ఎన్ని పొద్దునాక తెల్లదాకా నీళ్ళు కడుతున్నా దానికి. ఆడు ఎవడొస్తానో ఏడంగా వస్తానో, మరి ఆ గుట్టనికి వెళ్ళి వస్తానో ఇటుకి వెళ్ళి వస్తానో తెలుస్తుంది నాకు. వాడిని దొరకబట్టాలి ఇవాళ ఎట్లనేసి.
అన్న, నా దాంట్లో కూడా పోయినాయి. కింది కింది కాయలన్నీ వేర్రే.
మరి ఎవరు తెంపుకోపోతారంటారా? చిన్న పోరాలు తెంపుకోపోతారా?
మా వాళ్ళు నన్ను పొట్టు పొట్టు తిడతారు, నువ్వేం చేస్తావు ఇంటికాడ వండి ఇంకా చేనులోకి పోయి కావాలి ఉండత్తలేదా అని. లచ్చలు లచ్చలు పెట్టి నువ్వు ఇంటికాడ ఉన్న ఏం చేస్తాను, అన్నీ పోతానే అని.
ఎవరో వారి మరి ఇవాళ మనం ఇద్దరు ఇన్నే ఉందాం, ఇలా ఇన్నే ఉందాం. దబ్బన ఆవిడ నచ్చిన అనుకో దొరకబడదాం. దొరకబట్టి మరి ఆడు చిన్నోడా పెద్దోడో ఎవడైనా మంచిదే, దొరకబట్టి ఆ చెట్టు కట్టేసి వాడి సంగతి చూద్దాం ఇలా.
చూద్దాం చూద్దాం.
ఇన్నే ఉందాం ఇలా.
ఉందా?
అరే నీ తోట తోవకుండా కదా దబ్బన అత్తరో రాడు ఇటు తోవకు, ఎందుకంటే తోవంటే ఎప్పుడు నడతారు కదా మళ్ళీ.
ఉన్నది.
నా తోటలో కొంప ఆడు దొరకని పోయి ఇలా
పా పోంపా. ఆడ చెట్టు కట్టేసి కంక బద్దలు అందుకొని చంపుదాంపా.
చెట్టు కట్టేద్దాం అంతే.
దా మళ్ళీ.
చలో ఫోన్.
అరే ఈ తొవ్వంటి తోట కాదు, ఇంకా లోపల తోట పోదాం పారా. పారా పోదాం పా.
నువ్వు ఆ సెట్ ఎక్కు, నేను ఈ సెట్ ఎక్కుతా. ఆ ఫోన్ సైలెన్స్ పెట్టు. ఎవడు వచ్చినా సట్గా దొరుకుతాం.
ఓకే, దునుకుదాం.
దొరకవడా అని. ఓకే రైట్ పో. చెప్పి కాయలు తెంపాలి మన పట్టుకోపి కాదు.
కానీ ఇక్కడ కూర్చుందాం ఇక. ఓ సాగరా, ఎక్కినావా?
ఇక్కడ ఇవాళకి.
అరే ఈ తోటలో కాయలు బాగున్నాయి, మరి ఎవరైనా ఉన్నారా? మరి అన్ని ఉడుర్రా. ఏ ఎవ్వరు లేరు పా. అన్న మరొక వేళ దొరికితే ఎట్లనే? ఏ దొరకం తీరా. గిన్నె పారా.